అక్కా చెల్లెలకు నిర్వాహకులకు వివాహం. ఆశ్రమంలోనే అనాథల మధ్య పెళ్లి వేడుక. అనాథలకు అమ్మనాన్నలై వివాహం. వాళ్ళిద్దరూ కవలలు. పదేళ్ల వయసున్నప్పుడే తల్లిదండ్రులను ఆ కొద్ది రోజులకే తోబుట్టు సోదరుడిని కోల్పోయి అనాథలయ్యారు. దీంతో నా అనేవారు ఎవరు లేకుండా పోయారు. వీరిని మా ఇల్లు ఆశ్రమం చేరతీసింది. మా ఇల్లు ఆశ్రమం నిర్వాహకులు గాదె ఇన్నారెడ్డి, గాదె పుష్పరాణి ఈ కవల సోదరుని మనలను చేరదీయడమే కాకుండా విద్యాబుద్ధులు నేర్పించారు. అనాథలైన విజేత, శ్వేత ఆదర్శనగర్లోని ఎమ్మెల్సీ క్వార్టర్లో ఉన్న మా ఇల్లు ఆశ్రమంలో నిర్వాహకుల నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయకుండా పెద్ద చదువుల్లో విశేషంగా రాణించారు. అనాథలైన ఈ కవలను చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారా అని ఇన్నారెడ్డి దంపతులు ఎదురు చూస్తున్న సమయంలోనే వారికి అండగా మేముంటామంటూ ఇద్దరు ముందుకొచ్చారు. వారిద్దరి గుణగణాలను పరిశీలించిన ఇన్నారెడ్డి దంపతులు విజేత, శ్వేతలకు సరిజోడు అని నిర్ణయించుకున్నారు. వరంగల్ జిల్లా ఈసుకొండ మండలం ఎల్కుర్తి హవేలీ గ్రామానికి చెందిన అల్లూరి రంజిత్ రెడ్డి ఎంబీఏ పూర్తి చేసి ల్యాండ్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. విజేతను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చాడు.